నమస్తే అండి, నేను రామకృష్ణారావు. 293 గజాలు వెస్ట్ ఫేస్ ప్లాట్ సేల్కు ఉంది. 1000 రూపాయలు ఎల్ఆర్ఎస్ అప్లై చేస్తుంది. ఈ అపార్ట్మెంట్కి బ్యాక్ సైడ్ కడియలు ఉన్న ప్లాట్ సేల్కున్నటువంటి ప్లాటు. ప్లాట్ ముందు 30 ఫీట్ రోడ్డు ఉంది. Plot measurement 60.6 by 65, 295 square yards, west, 30 feet road, highway నుండి కేవలం హాఫ్ కిలోమీటర్. వడండి స్కూల్ బ్యాక్ సైడ్ హయత్ నగర్లో సేల్కుంది. ఈ ప్లాట్కి వెస్టర్న్ నుండి కంప్లీట్గా ముందు కనిపిస్తున్న రోడ్డు వీధిపోటు ఉంది. వీధిపోటు అయినా పర్లేదు అని కొన్ని కస్టమర్లకు మాత్రమే ఈ వీడియో. ఫ్లోర్ వైజ్గా కట్టి అపార్ట్మెంట్లు అమ్మే బిల్డర్లకి యూజ్ అయ్యేటటువంటి ప్లాటు. లేదు, పర్వాలేదు వీధిపోటు అయినా అని అంటే కాంటాక్ట్ చేయండి. ఇదే ఏరియాలో పర్ స్క్వేర్ యార్డ్ 55,000 ఉంది. ఈ ప్లాట్ ఓనర్ 37,000 పర్ స్క్వేర్ యార్డ్ చెప్తున్నారు, వీధిపోటు ఉంది కాబట్టి. ఇంట్రెస్ట్ ఉంటే హయత్ నగర్ వచ్చి కాంటాక్ట్ చేయండి. ప్లాట్ చూడండి, నచ్చితే ఓనర్తో మీటింగ్ చేయండి. Please like and subscribe my channel. Thank you.